గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. పొద్దున పొద్దునే ఈరోజు మార్నింగ్ లైవ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. లైవ్ పెట్టుకుంటే ఒకరు వచ్చేసారు. Boy friends, Hanuman YouTube channel అంట. అయితే ఏమన్నారో తెలుసా ఫ్రెండ్స్? పనికిరాని లైవ్ ఎందుకు పెట్టుకున్నారు, పనికొచ్చే పనులు చేసుకుంటే బాగుంటుంది అమ్మమ్మ చెత్త వాగుడుతో అని పెట్టిండ్రు. మేము పని కోసమే ఇలాంటి పని పెడుతున్నామండి. మాకు పని పాటలు లేక కాదు, మాకు పని పాటలు చాలా ఉన్నాయండి మాకు కూడా. మీరు ఎంత కష్టపడుతున్నామో ఒకసారి నా ఛానల్ చూడండి. మేము ప్రతి ఒక్క వీడియోని కలెక్ట్ చేసుకొని దానికి ఓన్ వాయిస్ ఇచ్చి కష్టపడుతూ ప్రతి ఒక్కటి, ఇది కూడా ఒక పనే అండి తెలుసా. నెట్కి పైసలు వేసుకుంటున్నాము, వైఫైకి పైసలు వేసుకుంటున్నాము. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు నెలకు, మళ్ళీ వైఫైకి వెయ్యి రూపాయలు. మేము ఎంత కష్టపడుతున్నామో మీకు ఏం తెలుస్తుందండి. ఇది కూడా ఒక కష్టమే. అరే ఫోన్ ముందర పెట్టుకొని కూర్చోవడము, పని పాట లేక పనికిరాని కబుర్లు పెట్టడం కాదు, ఇది కూడా ఒక కష్టమే అండి. వాయిస్ రాకుండా చూసుకోవాలి, సైడ్ వాయిస్ రాకుండా చూసుకోవాలి తెలుసా. ఎందుకు ఇలా మాట్లాడతారండి మమ్మల్ని? కొంచెం అర్థం చేసుకోండి. మేము పడే కష్టాలు ఏంటో. మాకు ఏవి పని పాట లేక కాదు, పని పాట పెట్టుకొనే ఈ పనులు చేస్తున్నామండి యూట్యూబ్లో సక్సెస్ కావాలని. బెలూన్స్ వాళ్ళు చూడు ఎంత కష్టపడుతున్నారు. ఇంతకుముందు నోటితో ఊది ఊది మూతులు వాసేటివి, పే పేలిపోయేటివి. ఈ బెలూన్స్ మిషన్నే చూడండి, ఆ మిషన్ మంచిగా ఎంత చక్కగా వస్తుందో తెలుసా. ఒకట్లా బెలూన్స్ దానికి పెట్టేస్తే అదంతా అదే వచ్చేస్తుంది. వాయిస్ వాయిస్ అంటున్నా, గాలి. బెలూన్స్ ముద్దుగా నిండుకునేది అలా పెడితే ఎంత అసలు విచిత్రం. మేమైతే స్టన్ అయిపోయి చూసినాం. ఇంతకుముందు ఏమన్నా ఇలానే పార్టీలు ఏమన్నా ఉంటే బెలూన్స్ ఊది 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 అందరి బుగ్గలు మొత్తము నొప్పులు పట్టి చెంపలు వాసిపోయేవి. పదహైదు వందలు అంట మిషన్, చాలా బాగుంది చూడండి. ఆ బెలూన్స్ కూడా షైనింగ్ బెలూన్స్, మళ్ళీ షైనింగ్ బెలూన్స్. అగ్గో సిల్వర్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా పెట్టి ఆ బెలూన్ ఇట్లా పెట్టే వరకు అయిపోయి అది అంతకు అది గాలి నిండుకుంటుంది. అంటే అది పైన బెలూన్ దాని హోల్కి ఇలా పెట్టే వరకు అది గాలి మళ్ళీ నిండుకొస్తుందో ఇట్లా వస్తుందో చూడండి, మీరు కూడా గమనించండి. నేను ఫుల్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఫంక్షన్లో బాగుండదు కదండి, ఆడికే కుళ్ళుకొని కుళ్ళుకొని చేస్తుంటారు అందరు ప్రతి ఒక్కరు. అందుకోసమే ఆదింత వీడియోనే తీసానండి. ఏదో అందరితో షేర్ చేసుకుందామని ప్రతి ఒక్క విషయం చేద్దామని అనుకుంటా, కానీ ఇంకా అర్థమైన వాళ్ళకి అర్థమవుతాయండి, అర్థం కాని వాళ్ళకి అర్థం కావు కదా. ఏం చేద్దాము మనము, ఏం చేయలేము.
చెప్తున్నా కదా, మార్నింగ్ లైవ్లో అయితే అలా పెట్టారు నాకు. మేము ఇది కూడా ఒక కష్టమే అండి, టైంపాస్ కోసం ఏం చేస్తలేము. అన్నీ కలెక్ట్ చేసుకొని వాయిస్ ఇవ్వడం కూడా ఒక కష్టమే అండి. మా కష్టాలు ఒక లెక్క వస్తాయని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని ఛానల్లో ప్రతి ఒక్కటి విషయాలను పెడుతున్నాము ఫ్రెండ్స్. ఫోన్ చేశారా, మీరు తిన్నారా? నేనైతే చిక్కుడుకాయ రొట్టె చేశాను ఫ్రెండ్స్. ఇది వనపర్తిలో మా పాప వాళ్ళ తోటి కోడలు బాబు బర్త్డే ఉంటే ఆ బర్త్డేలో తీశానండి. వాళ్ళ ఇంటి వాళ్ళ పర్మిషన్ ఉంటేనే కదండి మనుషులను తీసేది. అయితే మనుషులను ఏం తీసలేనండి నేను, ఈ దీనిలో కాడికే తీశానండి నేను. ఎవరి పర్మిషన్ లేనిది మనం వాళ్ళని తీయకూడదు కదా. ఇల్లును కూడా తీయలేదండి నేను. ఉట్టి బెలూన్స్ కాడికే, పార్టీ కాడికే, ఇది వాళ్ళు తయారు చేసే విధానాన్ని మా కాడికే తీశానండి. కానీ మా మార్నింగ్ మాత్రం లైవ్ పెట్టుకున్నాను, చాలా బాధపడ్డానండి వాడు అన్న మాటలకి. నాకు అందరు అంటారు ఎప్పుడు ఏడుచుకుంటూనే ఉంటావా, ఎప్పుడు కుళ్ళుకుంటూనే ఉంటావా అని. నాకు ఎప్పుడు మళ్ళీ ఇలాంటివి మాటలే వస్తాయి. నేను సెన్సిటివ్ అని చెప్పిన, నేను ఎవరి జోలికి పోను, నా జోలికి ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోను, ఇలానే బాధపడుతూ ఉంటాను. నేను ఏం చేయలేను ఇంతకు మించి, ఎందుకంటే డబ్బులున్న వాళ్ళనైతే వాళ్ళు ఎక్కిరియరు కదా. నాకు తెలిసిన కాడికి వాళ్ళు మా రిలేటివ్స్ అయినా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. మంది అయితే అనరు.